అబ్బాయిల్లో సెక్సువల్ ఫీలింగ్ ఎప్పుడు ఎండ్ అవుతుంది అండ్ అమ్మాయిల్లో కూడా ఎప్పుడు ఎండ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అంటారు?
ఈ సెక్షువల్ ఫీలింగ్స్ ఎన్ అనేది లేదండి. అంటే మేము డిఫరెంట్ సెట్ ఆఫ్ పేషెంట్స్ చూస్తాం. ఇప్పుడు మనకు జనరల్గా ఏజ్ అనేది ఉండదు.
అంటే ఒక ఏజ్ అనేది ఉంటుంది కదా సార్, ఆ ఏజ్ నేను విన్న నేను విన్న క్వశ్చన్ ఇది, నేను విన్న టాపిక్ అనమాట. సో ఒక ఏజ్ వచ్చేంత వరకు అబ్బాయిల్లో హార్మోన్ లెవెల్ అనేది డౌన్ అయిపోతుంది, అమ్మాయిల్లో ఇంక్రీజ్ అవుతుంది, ఈ ఏజ్ నుంచి ఆ ఏజ్ వరకు ఇంక్రీజ్ అవుతుంది అని చెప్పేసి విన్నాను. అది నిజమా కరెక్ట్?
అది జనరల్ అది జనరల్ ట్రెండ్. దీన్ని మనము ఆడవాళ్ళలో మెనోపాజ్ ఉన్నట్టు మగవాళ్ళలో కూడా ఆండ్రోపాజ్ అని, అంటే ఒక ఏజ్ తర్వాత ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ తర్వాత హార్మోన్స్ మెల్లమెల్లగా తగ్గుతూ వస్తాయి. ఆ హార్మోన్స్ తగ్గిపోయే క్రమంలో వాళ్ళకు కోరికలు తగ్గుతాయి. అంటే టీనేజ్లో ఉన్నట్టు ఉన్నట్టు థర్టీ ఫార్టీ ఇయర్స్లో ఉండదు, థర్టీ ఫార్టీ ఇయర్స్లో ఉన్నట్టు ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్లో ఉండదు.
అబ్బాయిలు
ఎవ్రీ టెన్ ఇయర్స్కి జనరల్గా తగ్గుతూ వస్తాయి.
అబ్బాయిలు
కానీ మేము టూ ఎక్స్ట్రీమ్ కూడా చూస్తాం. మేము కొంతమంది సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఇయర్స్లో కూడా వచ్చి డాక్టర్ గారు నాకు ఈ మధ్య కోరికలు తగ్గాయి అనేది. ఈ మధ్య అంటే మేము జనరల్గా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఉన్న వాళ్ళకు పినైల్ ఇంప్లాంట్ సర్జరీ చేస్తాం. అంటే ఏది ఇంప్రూవ్మెంట్ రావట్లేదు అన్నప్పుడు పెనిస్లో ఒక చిన్న సిలికాన్ ఇంప్లాంట్ లాంటివి పెట్టి కలిసేట్లు ఒక చిన్న సర్జరీ చేస్తాం. ఈ మధ్య కాలంలో ఒకటే మంత్లో ఇద్దరికి సెవెంటీ ప్లస్ ఏజ్ గ్రూప్లో వచ్చి సర్జరీ చేయించుకున్నారు. ఒకరు సెవెంటీ, ఒకరు సెవెంటీ వన్ ఇయర్స్.
ఓ ఓకే
ఒకరు డాక్టర్ గారు నేను చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే ఉన్నాను, నా వర్క్ గురించి, పిల్లల గురించి, వాళ్ళని చదివించాలి, వాళ్ళని బాగు చేయాలి, చెల్లెళ్ళకు చెల్లెళ్ళకి పెళ్లి చేయాలి, ఇట్లా సినిమా కష్టాలు చాలా ఉంటాయి. ఇవన్నీ అయిపోయాయి. కానీ ఎప్పుడు కూడా నాకు ప్రాపర్ సెక్స్ లైఫ్ అనేది లేదు. నాకు ఇప్పుడు రిటైర్మెంట్ ఫేజు, పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, మనవళ్ళు ఉన్నారు, నన్ను ఇప్పుడు నాకు ఏ రెస్పాన్సిబిలిటీస్ లేవు.
లేవు,
సో ఇప్పుడైనా నేను అవును అది వన్ ఇయర్ కావచ్చు, టూ ఇయర్స్ కావచ్చు, నేను ఇప్పుడు ఎంజాయ్ చేయాలి అని ఈ ఫిఫ్టీ టు సెవెంటీ ఏజ్ గ్రూప్లో వచ్చే వాళ్ళు ఈ మధ్య చాలామంది ఉన్నారు.
హ్యాపీగా ఉండాలి,
అంటే వాళ్ళ సైడ్ నుంచి చూసుకుంటే అది కరెక్టే. ఎందుకంటే అసంతృప్తితో ఉండిపోవడం కన్నా నేను ఎప్పుడూ చేయలేదు అనే బదులు ఓకే ఇది it's never late, twenty years thirty ఇయర్స్లో చేయండి, ఈ ఏజ్లో అయినా చేయొచ్చు. సో నేను వాళ్ళ వాళ్ళ పిల్లలు మా దగ్గరకు వస్తారు, సార్ మా ఫాదర్కి ఏంటి ఈ ఏజ్ గ్రూప్లో ఇలాంటి కోరికలు వచ్చాయి, మీరన్నా చెప్పండి ఇలాంటివి అంటే అప్పుడు చెప్తాము, మిమ్మల్ని పెంచడానికి పాపం ఈయనంత కష్టపడ్డాడు, ఈయన లైఫ్ అంతా మిమ్మల్ని పెంచి మీకోసం చదివించడానికి, మీ ఉద్యోగం కోసము, తర్వాత మీ పిల్లల్ని పెంచడానికి ఇది అయిపోయింది. ఇప్పుడన్నా వాళ్ళకి టైం ఇవ్వాలి.
హ్యాపీనెస్.
ఇప్పుడు మనీ ఉంది, ఇప్పుడు ఎంజాయ్ చేయాల్సిన టైంలో మనీ లేదు, టైము లేదు. ఇప్పుడు మనీ ఉంది, టైము ఉంది, సో ఎందుకు ఎంజాయ్ చేయకూడదు? సో అందుకని వాళ్ళని ఎంకరేజ్ చేయమని చెప్తాం. ఒక two years, three years, four years వాళ్ళేమి ఇదేదో చెడు పనుల కోసం చేయట్లేదు, వాళ్ళ ఓన్ తృప్తి. అంటే ఇన్ని సంవత్సరాల్లో నేను చేయలేకపోయింది ఈ ఒక్క త్రీ ఫోర్ ఇయర్స్లో చేయగలిగితే నాకు నా లైఫ్ కంప్లీట్ అవుతుంది అన్న దాని గురించి వస్తున్నారు. సో ఈ సెక్షువల్ లైఫ్కి కానీ కోరిక కానీ ఏజ్ అంటూ లేదు.
యాజ్ it is అమ్మాయిలకు కూడా.
అమ్మాయిల్లో అది కామన్. ఏంటంటే ఫీమేల్స్లో జనరల్గా మెనోపాజ్ లాగానే వాళ్ళ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చేస్తుంది. తర్వాత ఆ వెజనలో ఉన్న సెక్రీషన్స్ తగ్గిపోతాయి, డ్రైనెస్ వస్తుంది. సో ఒక ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత వాళ్ళు ఎంజాయ్ చేయలేరు. అంటే చేద్దామనుకున్నా కూడా వాళ్ళ బాడీ సహకరించదు, వాళ్ళ కోరికలు తగ్గిపోతాయి. జనరల్లీ వాళ్ళు ఫార్టీ ఫార్టీ టు ఫిఫ్టీ అనేది బాగుంటాయి. ఫిఫ్టీ తర్వాత చాలా మంది అమ్మాయిలు తగ్గిపోతాయి. లేడీస్లో ఫీమేల్స్లో కోరికలు తగ్గిపోతాయి. కేవలం హస్బెండ్ ఏదో ఫోర్స్ చేస్తున్నాడని చేయడం తప్ప అదర్వైజ్ జనరల్గా వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండదు. సో ఆ ట్వంటీ ఇయర్స్ డిఫరెన్స్. అబ్బాయిలు చాలామంది మేల్స్లో అయితే సెవెంటీ ఇయర్స్ వరకు కూడా నేను చేయాలి చేయాలనే తృప్తి ఉంటుంది.
ఓకే డాక్టర్ గారు, హస్బెండ్ అండ్ వైఫ్ ఏ టైంలో సెక్సువల్ మీట్ అవ్వడం మంచిదంటారు?
ఈ టైం అనేది అసలు ఎప్పుడు మనము ఉండకూడదు క్యాల్కులేషన్. టీనేజ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు ఏ టైంలో అయినా సరే వాళ్ళకి టైం దొరికితే చాలు కలవాలనుకుంటారు. చాలామంది పెళ్ళైన వాళ్ళలో కూడా మనం చూస్తుంటాం, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కలవాలని చూస్తుంటారు. కానీ టైం గడిచే కొద్దీ మగవాళ్ళలో ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఇందాక మనం ఆండ్రోపాజ్ అనుకున్నాం కదా, హార్మోన్స్ తగ్గడం మొదలుపెట్టినప్పుడు సో వాళ్ళకి ఏమవుతుందంటే మార్నింగ్ ఎరెక్షన్స్ బాగుంటాయి, ఎర్లీ మార్నింగ్ ఎరెక్షన్స్ బాగున్నాయి, ఈవినింగ్ అయ్యేసరికి తగ్గిపోతుంది, రాత్రికి సహకరించదు, అవును.
ఓకే, తగ్గిపోతుంది, డౌన్ అవుతుంది. అంటే వర్క్ ప్రెషర్ కానీ
ఎందుకు అంటే మగవాళ్ళలో హార్మోన్స్ అనేది నైట్ బాగా ఉత్పత్తి అవుతాయి. సో ఆ ఉత్పత్తి అయిన టైంలో ఎర్లీ మార్నింగ్ బాగా ఎర్లీ మార్నింగ్ ఎరెక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ టైంలో చేస్తే వాళ్ళకు ఫెయిల్యూర్ అవ్వకుండా చేసే అంటే కాన్ఫిడెన్స్ అనేది ఉంటుంది. ఈవినింగ్ అయ్యేసరికి హార్మోన్స్ తగ్గిపోతాయి కాబట్టి చేయడం కష్టమవుతుంది. అందుకని ఏజ్ గ్రూప్ని బట్టి వాళ్ళ టైంని బట్టి జనరల్గా ఆ టైమింగ్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి నేను చెప్పినట్టు టైమింగ్ అనేది ఉండదు, ఏ టైంలో అయినా కలవచ్చు, ఎందుకంటే వాళ్ళ బాడీ వాళ్ళకి సహకరిస్తుంది. కొంచెం పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల్ని పడుకోబెట్టి వాళ్ళు పడుకున్న తర్వాతనే ప్రైవసీ ఇష్యూస్ వస్తాయి. అంటే పెద్ద ఇల్లు ఉండి సపరేట్ సపరేట్ రూమ్స్ ఉన్న వాళ్ళకి పర్వాలేదు, కానీ చిన్న చిన్న ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకు పిల్లలు పడుకున్న తర్వాత అంటే వాళ్ళు లెవెన్ పడుకుంటే ట్వెల్వ్ పడుకుంటారో ఆ టైంలోనే కలవాలనుకుంటారు. అంటే మార్నింగ్ టైంలో వాళ్ళకు కలవడానికి టైం కూడా ఉండకపోవచ్చు, పొద్దున్నే లేవాలి, వంట చేయాలి, స్కూల్కి పంపించాలి. రిటైర్ అయిన తర్వాత ఎప్పుడు ఇంకా ఎప్పుడు ఫ్రీ టైమే, కాకపోతే ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కలవడం.
అప్పుడు.